ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. AstroCulture ఛానల్కి స్వాగతం. మనకి ప్రత్యేకమైనటువంటి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున ఒక గ్రహణ సంబంధ విశేషం గురించి మీకు చెప్పడానికి ముందుకు వచ్చాను. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు. మరి చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా మనకి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మనకి భాద్రపద శుద్ధ పౌర్ణమి చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభమై రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు, అనగా మూడు గంటల పది నిమిషాల నిడివి కలిగినటువంటి సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము, రాహుగ్రస్తాస్త చంద్రగ్రహణం. ఇది పూర్వాభాద్ర నక్షత్రంలో ఏర్పడుతోంది కనుక పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రాల వారు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. అలాగే ఉదయం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల లోపలనే భోజనం చేయాలి. ఆ తదుపరి జల పదార్థం కూడా తీసుకోకూడదు. అశక్తులైన వారు, వృద్ధులు, గర్భిణులు, బాలకులు, రోగగ్రస్తులు ఎవరైనా ఉంటే మాత్రం వారు కనీసం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఏదైనా స్వీకరించవచ్చును. ఆ తదుపరి తినకపోవడం, తాగకపోవడం మంచిది. మేము పర్వాలేదు, మేము నాస్తికులం, ఆస్తికులం, భాస్తికులం అన్నటువంటి వ్యక్తులు మిడ్ నైట్ బిర్యానీ తింటాం, మిడ్ నైట్ దమ్ బిర్యానీ తింటాం, మిడ్ నైట్ డ్రింక్ తాగుతాం, అది మీ ఇష్టం, మాకు అభ్యంతరం లేదు, దాని గురించి మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సూడో నాస్తికులా మాట్లాడుతూనే ఉంటారు. మరి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉంటారుగా, అంటే హిందూ మతం కాని వాళ్ళు, వాళ్ళ వాళ్ళ మతానుసారంగా వాళ్ళు తప్పకుండా వాళ్ళు నక్తం ఉంటారో, గ్రహణం పాటిస్తారో మనకు అనవసరం. ధర్మశాస్త్రంలో మనం చెప్పినటువంటిది మనం ఇలా ఉండాలి, ఇలా పాటించాలి అని తప్పకుండా చెప్పబడుతోంది. కాబట్టి మీరు ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు గ్రహణ సమయంలో ధ్యానము, తపస్సు, దానము చేసుకోవాల్సిందే. గురువులు ఇచ్చినటువంటి మంత్రోపదేశాలను చదువుకోవాల్సిందే. లలిత విష్ణు సహస్రనామ పారాయణ చేయాల్సిందే. అలా చేస్తేనే మీకు శుభం కలుగుతుంది. ఎస్, ఇది గట్టిగా చెప్పబడుతోంది. ఇదివరకు పోనీలే చేసుకుంటే చేసుకోండి అని చెప్తే ఇబ్బంది. అలా మనం చేయకపోవడం వల్లనే దరిద్రపు అలవాట్లు, దరిద్రమైనటువంటి వ్యక్తులతో స్నేహ సంబంధాలు, పనికి మాలినటువంటి డేటింగుల వల్ల మనం చేసేటువంటి అనేక రకాల పూజాధికాలు, ఇవన్నీ కూడా మనకి అనర్థాన్ని, అరిష్టాన్ని కలిగిస్తాయి. ప్రీ వెడ్డింగ్ షూట్లు ఇవన్నీ కూడా కలి ప్రమాదం, కలి యొక్క ప్రమాదం వల్ల ఇవన్నీ ఏర్పడతాయి. ఇలాంటి గ్రహణ సంబంధమైనటువంటి పుణ్యకార్య సంబంధమైనటువంటి తల్లిదండ్రుల యొక్క పుణ్యకర్మలు చేయకపోవడం వల్ల అటువంటి దరిద్రపు మనకి చుట్టుకుంటుంది, దరిద్రం చుట్టుకుంటుంది, మనకి ముళ్ళ కంపలోకి వెళ్ళిపోతున్నాము. కాబట్టి జాగ్రత్త, తప్పకుండా మనం పాటించవలసిందే. ఇది ఎవడో పనికి మాలినవాడు వాడు పాటించకపోయినా మన మన అవసరం, వాడికి ఉంటుందా పోతుందా అని తర్వాత విషయం వాడికి అదండి, పుణ్యం కావచ్చు పాపం కావచ్చు. కాబట్టి దాని గురించి మనకు అనవసరం. మనం పాటించిన వారికి ఎప్పుడైనా శుభమే సుఖమే జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా గ్రహణాన్ని పాటించండి. మరునాడు ఉదయం అంటే ఎనిమిదవ తేదీ సూర్యోదయం తర్వాతనే ఇల్లు శుద్ధి చేసుకొని అప్పుడు వంట వార్పు చేసుకొని భోజన తాంబూలాదులు స్వీకరించాలన్న విషయాన్ని గుర్తించండి. గర్భిణీ స్త్రీలు అప్రమత్తంగా ఉండండి. మలమూత్ర విసర్జనకి వెళ్ళవచ్చు, ఇబ్బంది లేదు. కాళ్ళు కడుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. గోక్కోవడం, జుట్టు ముడేసుకోవడం, జుట్టు విరబోసుకోవడం ఇవన్నీ కూడా చేయకండి. గర్భిణీ స్త్రీలు హాయిగా పడుకొని లలిత విష్ణు సహస్రనామ పారాయణలు, ఇష్టదైవ ప్రార్థన, ధ్యానము చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే అధమ ఫలితం ఇచ్చేటువంటి రాశులు ఉన్నాయిగా, ఇందాక చెప్పుకున్నాం పూర్వభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రం వారు చూడకూడదు. అలాగే కర్కాటకము, వృశ్చికము, కుంభము, మీనరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో గ్రహణాన్ని చూడకూడదు. వీరు తప్పనిసరిగా దానం చేసుకోవాల్సిందే. ఏం దానం చేసుకోవాలో చెప్తాను మీకు. మేషం, వృషభం, కన్యా, ధనుసు రాశుల వారికి ఈ యొక్క గ్రహణం శుభయోగాన్ని కలిగిస్తుంది, చాలా మంచి శుభయోగాన్ని కలిగిస్తుంది. మధ్యమ ఫలితం ఇచ్చే రాశులు ఏమిటి? మిథునము, సింహము, తుల, మకర రాశి వారికి మధ్యమ ఫలితం ఉంటుంది. కాబట్టి ఆయా రాశుల వారి ఫలితాలను బట్టి ఆ గ్రహణాన్ని చూడవలసిన వారు చూడండి, చూడకూడని వాడు చూడకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. మరి దానం ఏం చేసుకోవాలి చెప్పండి స్వామి? నవధాన్యాలు దానం చేసుకోండి, సువర్ణ దానము చేయండి, గోదానము చేయండి. ముఖ్యంగా ఇవ్వవలసినది మినుములు, బియ్యము, నలుపు వస్త్రము, ఎరుపు వస్త్రము, అలాగే నాగసర్పము అంటే సర్పరూపు, అలాగే చంద్రబింబము, వెండి చంద్రబింబము, ఆవు నెయ్యి, అలాగే రాగి పాత్ర లేదా మనకు ఉన్నటువంటి తప్పకుండా ఇవ్వాల్సింది మనం కంచు పాత్ర ఇవ్వాలి. దొరకకపోతే రాగి పాత్ర, ఆ పాత్రలో పెట్టుకొని బ్రాహ్మణుడికి గ్రహణ సూచిత అంటే రాహుగ్రస్తాస్త గ్రహణ సూచితారిష్ట సమస్త దోష నివృత్త్యర్థం గ్రహణ సమయే గ్రహణ పీడా పరిహారార్థం ధాన్యదానం కరిష్యే, బింబదానం కరిష్యే అని సంకల్పం చెప్పేసి ఆ వస్తువుల్ని బ్రాహ్మణి చేతిలో పెట్టండి. దానివల్ల గ్రహణ శాంతి అనుకూలత కలుగుతుంది. కాబట్టి ఇది పాటించాలి. పాటించడం వల్ల ప్రయోజనం ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ఇలా పాటించడం వల్ల మనకి అనేకమైనటువంటి శుభయోగాలు మాత్రమే కలుగుతాయి. దానివల్ల మీరు కంగారు పడక్కర్లేదు. తప్పకుండా ఈ షా ఈ గ్రహణ సంబంధమైనటువంటి శుభయోగాన్ని, ఆనందయోగాన్ని కలగాలని కోరుకుంటూ, తప్పకుండా జాగ్రత్తలు పాటిస్తూ ఆనందమయ శుభజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.